మన తెలుగు సినిమా దగ్గర గుర్తుండిపోయే కొన్ని ఐకానిక్ సినిమాల్లో గ్లోబల్ స్టార్ ramcharan అలాగే దర్శకుడు sukumarల కలయికలో వచ్చిన రూరల్ సెన్సేషనల్ హిట్ చిత్రం రంగస్థలం తప్పక ఉంటుంది. మరి ఈ చిత్రం విడుదల అయి నేటికి 7 ఏళ్లు పూర్తి కావడంతో మరొక్కసారి అభిమానులను ఈ సినిమా స్మృతులు మళ్ళీ వెనక్కి తెచ్చుకుంటున్నారు. ఇక ఇదిలా ఉండగా ఇలాంటి సినిమా అందించిన కాంబినేషన్ నుంచి మరో చిత్రం అనౌన్స్ అయిన సంగతి తెలిసిందే. ram charan కెరీర్లో 18వ సినిమాగా దర్శకుడు sukumarతో మరోసారి అనౌన్స్ అయిన ఈ సినిమాపై అనేక అంచనాలు నెలకొన్నాయి. కానీ లేటెస్ట్ గా మాత్రం వీరి కలయికలో సినిమా తాత్కాలికంగా వాయిదా పడినట్లు రూమర్స్ వినిపిస్తున్నాయి. మొన్న చరణ్ బర్త్డే కూడా ఈ కాంబినేషన్ పై ఎలాంటి అప్డేట్ రాకపోవడం గమనార్హం. కాగా ఈ సినిమా ప్రస్తుతానికి జరిగే సూచనలు కనిపించడం లేదు అని తెలుస్తోంది. అయితే చరణ్ 17వ సినిమాగా మరో దర్శకునితో ఉండొచ్చట. ఈ తర్వాత చరణ్ 18వ సినిమాగా sukumar కలయికలో ఉంటుందని టాక్. మరి దీనితో రంగస్థలం కాంబినేషన్ పై మంచి సస్పెన్స్ ఇప్పుడు నెలకొంది. ఇక మేకర్స్ నుంచి దీనిపై ఏమైనా క్లారిటీ వస్తుందో లేదో చూడాలి మరి.